హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే శనగపిండి తీసుకుంటున్నాను కొద్దిగా. అందులో పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పిండిలో మంచిగా కలిసేలాగా ఇలా కలుపుతున్నాను. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మొత్తం పిండిని గట్టి ముద్దలా చేయాలి. గట్టిగా ఉండాలండి, మెత్తగా కాకూడదు. ఇలా గట్టిగా చేయాలి. ముద్ద చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే నేను పన్నీర్ తీసుకున్నాను. చూడండి, ఇంట్లో చేసిన పన్నీరే. ఈ పన్నీర్ను పొడి పొడిగా చేయాలి. ఇలా చేతులతో ప్రెస్ చేస్తే పొడి పొడిగా అయిపోతుంది ఊరికే. ఇలా పొడి పొడిగా చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. కొద్దిగా అర స్పూన్ ఆయిల్ వేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఆయిల్లో ఫ్రై అయ్యేలా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి మళ్ళీ ఒకసారి కలిపి కొద్దిగానే పసుపు వేసి కలిపిన తర్వాత ఈ పన్నీర్ అంతా అందులో వేసేయాలి. పొడి పొడిగా చేసి పెట్టేసాను కదా, అది అందులో వేసిన తర్వాత పావు స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఒక 2 నిమిషాలు మంచిగా వేడి కానియాలి. వేడి అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లో వేసుకొని చల్లార్చాలి. ఇలా వేరొక ప్లేట్లో వేసుకొని చల్లార్చి పక్కకు పెట్టేసేయాలి. చల్లారుతుంది. ఇప్పుడైతే పిండిని, శనగపిండిని గట్టిగా ముద్దలా చేసాం కదా, చిన్న ముద్ద తీసుకొని ఇలా పూరీ సైజులో కొంచెం పెద్దగా లాటించుకోవాలి. పొడిపిండి వేసుకొని ఇలా లాటించుకున్న తర్వాత ఇలా కొచ్చటి గ్లాసులైనా కటోరలైనా ఉంటాయి కదా, ఇలా ప్రెస్ చేస్తే చిన్నగా మంచిగా పూరి, చిన్న పూరి సైజులో వస్తాయండి. ఇప్పుడు ఒకటి ఒకటి ఇలా తీసుకొని చుట్టూ వాటర్ అంటించుకోవాలి. అన్నిటికీ అలాగే అంటించి పెట్టేశాను. అలాగే అంటించి పెట్టించిన తర్వాత అందులో పన్నీర్ కర్రీ నింపాలి. నింపి ఇలా ప్రెస్ చేయాలండి. రెండు కొనలు మంచిగా ప్రెస్ చేసుకోవాలి, బయటకు రాకుండా. అన్నీ ఇలాగే ప్రెస్ చేసేసాను చూడండి. ఇప్పుడైతే మనకు చేపలాగా వండటానికి కట్ చేసుకోవాలి. చుట్టూ చేప ఏ మోడల్గా ఉంటుంది ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా చాకుతో చిన్న చిన్నగా రెక్కల్లాగా కాట్లు పెట్టేసామంటే సరిపోతుందండి. చేపలకు రెక్కలు ఉంటాయి కదా, అలా కన్ను కూడా ఉంటుంది కదా, ఇది కన్నుకు చిన్న లవంగాలు ఇలా సెట్ చేసి పెట్టేసేయాలండి. చూడండి, అన్నిటికైతే ఇలా పెట్టేశాను. ఇప్పుడైతే అన్ని చేపలు అయితే రెడీ అయిపోయినాయండి, పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టాను. కడాయి పెట్టి 2 పావుల ఆయిల్ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను మెంతులు వేసాను. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత 2-3 ఎండుమిర్చీలు వేసి అలాగే కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కరివేపాకు కూడా వేసాను. వేసి మంచిగా కలిసే ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలిపి కొద్దిగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేలా కలిపి ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసి మంచిగా కలపాలి. ఆయిల్ పోపులో మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ముందుగానే చింతపండు పులుసు చేసి పెట్టానండి, అది వేసేయాలి. వేసిన తర్వాత అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ మిర్చి పౌడర్, అలాగే అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఉసిరికాయ పౌడరు. ఉసిరికాయ పౌడర్ అయితే నేను ఇంట్లో చేసి పెట్టానండి. అప్పుడప్పుడు కర్రీస్లో ఇలా వాడుకుంటే చాలా బాగుంటుంది. 2 స్పూన్ల అవిసెల పొడి అండి, అది కూడా వేసి మంచిగా కలపాలి. ఇప్పుడైతే మంచిగా చిక్కగా అయిందండి, పుల్లగా ఉంటుంది కదా. మనకు రుచికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. పల్చగా చేయాలండి. మళ్ళీ ఏమవుతుందంటే ఈ పులుసు ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది, అందుకు వాటర్ వాటర్ పలచగా ఉండాలి. ఇప్పుడు మంచిగా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు మనం చేసి పెట్టిన చేపల్ని ఇందులో వేసేయాలి. చూడండి, చేపల్ని ఇందులో వేసి ఉడికించేటప్పుడు అవి మంచిగా ఉబ్బుతాయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మంచిగా ఉడికించాలి. చేపలు మంచిగా ఉడికి ఇలా ఉబ్బి లావుగా కనిపిస్తాయండి. మంచిగా చేపల పులుసు ఉడికిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మంచిగా ఉడికించాలండి. చూడండి, ఇప్పుడైతే మనకు ముళ్ళు లేని చేపల పులుసు రెడీ అయిందండి. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా తినొచ్చండి. అందరికీ చేపల పులుసు అంటే ఇష్టం ఉంటుంది, కానీ చాలామంది తినలేకపోతూ ఉంటారు ముళ్ళు ఉన్నాయని. ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక్క ముళ్ళు కూడా లేదు. నేనైతే తిని చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.